అందరికీ నమస్కారం అండి. ఈరోజు తాటికాయతో మనం ఇడ్లీ రొట్టె వేసుకోవడం అనేది ఎలా అనేది చూ చూపిస్తున్నామండి ఈ వీడియోలో. చూసుకుంటే ఈ తాటికాయ తీసుకోవాలండి. బాగా పండిన తాటికాయ తీసుకుని అది కొంచెం మెత్తగా ఉన్నప్పుడు నల్లకొట్టి అలా దాన్ని మూడు ఉంటాయి, మూడు గింజలు దాన్ని విడ తీసుకొని చూడండి. ఈ తాటికాయ సంవత్సరానికి ఒక్కసారే కాస్తుందండి. అయితే ఈ తాటికాయ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, తీయగా, కొన్ని కొన్ని సప్పగా కూడా ఉంటాయండి. అయితే ఈ తాటికాయ మనం మూడుగా మూడు విత్తనాలు చీల్చేసాం కదా, వాటిని పైన ఉన్నటువంటి నల్లగా ఉంటుంది చూడండి, ఆ పై తోలు తీసేసి పక్కనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ గింజలు చూసినట్లయితే వీటిని మనం చక్కగా కొబ్బరి తురుము తురుముకుంటాం కదండి, దానితో అది పెట్టుకొని మనం తురిమినట్లయితే చక్కగా అదిగో చూడండి గుజ్జు వస్తుందండి. చాలా బాగుందండి. అసలు దాన్ని తింటే చాలా టేస్ట్ ఎంత బాగుంటుందో. కాబట్టి ఆ తాటికాయ గుజ్జుతో మనం ఇడ్లీ చేసుకోవచ్చు, కుడుములు అంటారు, కుడుములు వేసుకోవచ్చు, లేదంటే రవ్వ కలిపి రొట్టె కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు రొట్టె ఎలా వేసుకోవాలి, ఇడ్లీ కూడా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. రవ్వ తీసుకున్నాను చూడండి. ఏ రవ్వ అయినా వాడుకోవచ్చండి, బీపీ రవ్వ కానీ, ఉప్మా రవ్వ కానీ, ఇడ్లీ రవ్వ కానీ మూడు కూడా వాడవచ్చు. నేనైతే ఉప్మా రవ్వ వేసాను, బొంబాయి రవ్వ కలిపేము చూడండి. ప్యానం మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం మనకి తీపి ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం బెల్లం కూడా నలగొట్టి వేసుకోవచ్చండి. లేదంటే ఆ తాటికాయలోనే స్వీట్ బాగా ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. మనం ఆ యొక్క బాండి దాని మీద నూనె కొంచెం వేసుకొని దాన్ని చూడండి చక్కగా వచ్చిందండి.
ఆ, సరే.
కాలనివ్వాలి, చక్కగా సిమ్లో పెట్టుకోవాలి. అదిగో చూడండి, తినడానికి ఎంత చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎక్కడ మనం కొనుక్కున్నా కూడా రాదు. అలాగే మరి కొంచెం ఇంకా ఇడ్లీకి సరిపడంత మనం పిండి కలుపుకుని ఉంచినటువంటి పిండిని ఆ రవ్వ అట్టుకి కలిపిన పిండిని కూడా ఇడ్లీకి సరిపడంతగా కొంచెం నీళ్ళు కూడా వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఇడ్లీ పాత్రను తీసుకుని కొంచెం ఆయిల్ కూడా ఆ గిన్నెల్లో రుద్దాలండి. తర్వాత మనం ఇడ్లీకి ఎలా అయితే కలుపుకుంటామో ఆ రీతిగా కలుపుకొని ఇది చూడండి వీటిలో ఎలా వేస్తున్నాం అట్లా చక్కగా వేసుకోవాలి.
టైం చూసుకుని కరెంట్ బిల్లు కట్టుకో.
వేసిన తర్వాత మరి మనం ఇడ్లీని ఎలాగైతే కుక్కర్లో దానిలో ఇడ్లీ పాత్రలో ఉడకబెడతామో ఆ రీతిగా ఉడకబెట్టుకోవచ్చండి.
టైం చూసుకుని చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొడతారని ఆశిస్తున్నానండి. చూడండి, ఇడ్లీ చక్కగా ఎంత బాగా వచ్చినాయో. అసలు ఈ టేస్ట్ మనకి ఎక్కడ కూడా కొనుక్కున్న రాదండి. ఈ తాటికాయ సంవత్సరానికి ఒక్కసారి వస్తుందండి. ఇది తింటే చాలా కూడా మంచిదండి. చాలా బాగుంటుంది కూడా ఈ ఇడ్లీ. ఇడ్లీలాగా వేసుకోవచ్చు, కుడుములు అని అంటారు, అవి కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు రవ్వతో తాటికాయ రొట్టె ఇడ్లీ అనేది ఈ వీడియోలో మీకు చూపించడం జరిగిందండి. ధన్యవాదములు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. చూడండి ఎంత బాగుందో, తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి.